యూనిఫామ్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా లేచి నిలబడి సెల్యూట్ చేయాలి. అందరూ కూడా లేచి నిలబడాలి. ప్రతి ఒక్కరూ లేచి నిలబడాలి.
श्रीमान, आपके निरीक्षण के लिए गणतंत्र दिवस परेड पर 1 platoon civil, 1 platoon AR, 1 platoon home guard, 1 platoon NCC, 1 platoon sports boys and girls हाजिर है।
ఐపీఎస్ గారు మరియు parade commander reserve inspector Javed గారు వెళ్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు మనం 75వ గణతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. రెండవ ప్లేటూన్ సివిల్ ప్లాటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు. కోసం పోరాడేవారు, దేశాభివృద్ధికి తమ వంతు సాయం అందించేవారు మన జిల్లాలో అనేక మంది ఉన్నారు. దేశ సేవ చేసేందుకు
గౌరవ ఎస్పీ గారు వేదిక మీదకి వచ్చి వారి వారి ఆసనాలను వారు parade.
Parade commander S Javed reserve inspector గారు, ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు, ఏఆర్ఎస్ఐ పీరానాయక్ గారు, రెండో ప్లటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు గారు వ్యవహరిస్తున్నారు. మూడో ప్లటూన్ హోంగార్డ్స్ కమాండర్గా శ్రీ ఎస్ఎండి తాహిర్ బాషా గారు, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా శ్రీ జి భరతనారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. నాలుగో platoon NCC boys and girls కమాండర్గా D Lokeshwar Reddy, assistant platoon కమాండర్గా పి మదన్ మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఐదో ప్లటూన్ గైడ్స్ కమాండర్గా ఎం జ్యోత్స్న, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా సి హర్షిత వ్యవహరిస్తున్నారు. ఆరో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్గా ఎస్ నిజాముద్దీన్, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్గా శ్రీ జి శ్రీనివాస్ వ్యవహరిస్తున్నారు. పోలీసు బ్యాండ్ మాస్టర్ ఏలుమల ఆధ్వర్యంలో తన వీణల విందైన సంగీతంతో మనందరినీ కూడా అలరిస్తున్నారు.
దినోత్సవం సందర్భంగా స్వతంత్రత సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, జర్నలిస్ట్ మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేడు 75వ భారత గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నాము.
మన దేశంలో రాజ్యం అమలులోకి వచ్చిన జనవరి 26, 1950 నుండి ప్రతి సంవత్సరం దేశ వ్యాప్తంగా జాతీయ పండుగగా గణతంత్ర దినోత్సవం జరుపుతున్నాము. మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జ్యోతిరావు ఫూలే, అల్లూరి సీతారామరాజు, కొమరాం భీం లాతో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వతంత్రం లభించింది. డాక్టర్ బి అంబేద్కర్ ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాము. మనం కూడా వారి ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు, దేశ, రాష్ట్ర, జిల్లా ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా జిల్లా సర్వతోముఖ అభివృద్ధి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యుల ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కృషి చేస్తున్నారు. దేశంలోనే ఆదర్శవంతంగా అన్ని వర్గాల ప్రజలకు పారదర్శకంగా సంక్షేమ పథకాలకు వాటి ఫలాలను ప్రభుత్వం అందిస్తుంది. ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతి సంక్షిప్తంగా తెలియజేస్తున్నాను. జిల్లా సాధారణ వార్షిక వర్షపాతం 743.8 మిలీమీటర్ కాగా ఇప్పటి వరకు 476.5 మిలీమీటర్ వర్షపాతం నమోదైంది. 35.9% లోటు వర్షపాతం నమోదు అయింది. జిఎన్ఎస్ నుండి హెచ్ఎన్ఎస్ఎస్.
समाप्त हुआ निष्कमन करने के नजर।
పరేడ్ కమాండర్గా రిజర్వ్ ఇన్స్పెక్టర్ శ్రీ ఎస్ జావేద్ గారు, ఒకటవ ఏఆర్ ప్లాటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ బి పీరా నాయక్ గారు వ్యవహరిస్తున్నారు. రెండవ సివిల్ ప్లాటూన్ కమాండర్గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు గారు వ్యవహరిస్తున్నారు. మూడవ ప్లాటూన్ హోంగార్డ్స్ కమాండర్గా శ్రీ ఎస్ఎండి తాహిర్ బాషా, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా శ్రీ జి భరతనాథ్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. నాలుగో platoon NCC boys and girls కమాండర్గా D Lokeshwar Reddy, assistant platoon కమాండర్గా పి మదన్ మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. ఐదో ప్లాటూన్ గైడ్స్ కమాండర్గా ఎం జ్యోత్స్న, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా సి హర్షిత వ్యవహరిస్తున్నారు. ఆరో ప్లాటూన్ స్కౌట్స్ కమాండర్గా ఎస్ నిజాముద్దీన్, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్గా జి శ్రీనివాసులు వ్యవహరిస్తున్నారు. నేడు మనము 75వ గణతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, ముగింపుకు చేరుకుంటున్నాం.
వీరు 80 సంవత్సరాల వయసు కలిగి ఉన్న స్వాతంత్ర సమరయోధులు. రెండవ స్వాతంత్ర సమరయోధులు బండ్లపల్లి పెద్దనాగన్న గారు, వీరు 70 సంవత్సరాల వయసు కలిగి ఉన్నారు. వీరిద్దరిని కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారు సన్మానిస్తున్నారు. కార్యక్రమ అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ ఎస్పీ గారు, ఆర్డీఓ గారు, డిఆర్ఓ గారు సహకరిస్తున్నారు. ప్రభుత్వం విధించలేదు కాబట్టి దయచేసి చప్పట్లతో వారిని ఆహ్వానించాల్సిందిగా ప్రతి ఒక్కరిని ప్రార్థిస్తున్నాం. మీ చేతి చప్పట్లతో మీరు చప్పట్లు కొడితే మీ శరీరం ఉత్తేజితమవుతుంది. నరాల వ్యవస్థ తల దగ్గర నుంచి కాళ్ళ దగ్గర వరకు చేతుల్లో ఉంటుంది కాబట్టి చేతుల ద్వారా, కరతాళ ధ్వనుల ద్వారా మీరు సంతోషాన్ని తెలియజేయడం వల్ల మీ శరీరం ఉత్తేజితమవుతుంది. గణతంత్ర దినోత్సవం ఎంతో ఆనందంగా ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి అత్యద్భుతమైన ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అనేక రకమైన వ్యవసాయ, ఉద్యానవన, పట్టు పరిశ్రమ, మత్స్య, అగ్రికల్చర్ మార్కెటింగ్ కార్యక్రమాలను
గట్టిగా చప్పట్లతో డాగును ఒక బ్యాగ్ ఉంది. ఆ బ్యాగులో 7 వారాల నగలున్నాయి. ఆ నగలకు కాపలా కాయాలని తన డాగును ఆదేశించాడు. డాగ్ మ్యాగీ ఆ వస్తువును ఎవరు చోరీ చేయకుండా మరియు ముట్టుకోకుండా కాపలా కాస్తుంది. ఒకవేళ ఈ జాగిలం హ్యాండ్లర్ అటాక్ చేయమని ఆర్డర్ ఇస్తే అటాక్ చేస్తుంది. చూడండి, ఆ బ్యాగులో 7 వారాల నగలున్నాయి. ఆ నగలు తీసుకెళ్లకుండా కాపలా కాస్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం.
1500 డ్రాప్లెట్స్గా యూజ్ చేస్తుంది. నారో ఏరియాల్లో కూడా ఇది వెళ్ళడానికి యూజ్ అవుతుంది. అంటే ఇక చిన్న ఇరుకు సందుల్లో కానీ మన పబ్లిక్స్లో కానీ వెళ్ళడానికి కూడా ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మన ఫైర్ ఇంజిన్ వెళ్ళలేని ప్రదేశాల్లో ఇక్కడ ఫోమ్ అనేటువంటిది ఎక్స్టింగ్విష్ మీడియాగా వాడుతున్నారు. ఈ ఫోమ్ అనేటువంటిది ఆక్సిజన్ కట్ ఆఫ్ చేసేసి ఆటోమేటిక్ గానే ఎంత పెద్ద ఫైర్ అయినా కూడా పైన లేయర్ అనేటువంటిది పైన ఫైర్ అనేటువంటిది ఫుట్ అప్ అవుతుంది. ఇన్ కేస్ ఇలానే కంటిన్యూ అవుతే మాత్రం ఇది బ్లీవ్ అనేటువంటిది ఎక్స్పాన్షన్ అయ్యేసి ఒక బ్లాస్ట్ అనేటువంటిది జరిగే.